రాజీనామా చేయడం, బీజేపీ పార్టీ వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ పార్టీని వీడడానికి ముఖ్యంగా కొన్ని కారణాలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర బీజేపీ పార్టీ ఉన్న పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. రాష్ట్రంలో బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఒక సి టీంలా. ఈరోజు బీజేపీలో మేము జాయిన్ అయింది నేను జాయిన్ అయింది మెయిన్ రీజన్ ఏంటంటే నరేంద్ర మోడీ గారి పాలన చూసి, అదేవిధంగా ప్రతి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, బీజేపీ పార్టీలో ఏదైనా ఒక భవిష్యత్తు ఉంటుంది, ఎదగచ్చు అనే దాంతో జాయిన్ అవ్వడం జరిగాం. కానీ ఇక్కడ చూస్తే రాష్ట్ర బీజేపీ పరిస్థితి పొత్తుల కోసం పాకులాడడం తప్ప కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చే పరిస్థితి లేదు. నాయకులు అసలు రేపు ఎలక్షన్స్లో మేము నిలబడుతున్నామా నిలబడట్లేదా అనే పరిస్థితి వచ్చేసింది. కనీసం కార్యకర్తలు ఒక చిన్న చిన్న పనులు అడుగుతున్నా కూడా చేయలేని పరిస్థితి. అధికార పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కూడా ఒక చిన్న చిన్న పనులు కూడా చేయలేని పరిస్థితి. ఒక పక్క అక్రమ కేసులు పడుతున్నా కూడా, ఒక పక్క ఆస్తుల మీద గొడవలు ఏదేదో జరుగుతున్నా కూడా ఒక్కటి కూడా మాకు భరోసా కల్పించలేని పరిస్థితి బీజేపీ పార్టీలో ఉంది. కార్యకర్తల్ని కాపాడుకోలేని పరిస్థితి. సో అందుకే బీజేపీ పార్టీకి రిజైన్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అండ్ ఇంకోటి, చాలామంది కూడా ఒక డౌట్ ఉంది, ఎందుకు మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి పోటీ చేస్తారన్నారు కదా, ఎందుకు పోటీ చేయకుండా వైఎస్ఆర్సీపీలో చేరారు? ఈరోజు ఆళ్లగడ్డలో ఉన్న పరిస్థితులు చూస్తుంటే గత మూడు సంవత్సరాల నుండి ఆళ్లగడ్డ పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే, ఒక పక్క కిడ్నాప్లు, దొంగతనాలు, దోపిడీలు, మర్డర్ అటెంప్ట్లు ఇవన్నీ చేస్తున్న తెలుగుదేశం నాయకురాలు అఖిలప్రియ నేను నిలబడి ఒక ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు చేయించుకొని ఇండిపెండెంట్గా నిలబడి ఇలాంటి గూండాలు డెకైట్లు గెలుస్తే వెనకడుగా వేయాల్సి వచ్చింది. ఇలాంటి వాళ్ళు ఎప్పుడే కానీ గెలవకూడదు. Because ఇలాంటి వాళ్ళు గెలిస్తే ఆళ్లగడ్డ దాదాపు మళ్ళీ యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. దాదాపు నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఆళ్లగడ్డలో ఎక్కడే కానీ ఫ్రాక్షన్ గొడవలు లేవు, ఒక బాంబ్ బ్లాస్ట్లు జరిగినవి లేవు. మీకు తెలిసి ఉండాలి, నాకు తెలిసి ఎక్కడైనా బాంబ్ బ్లాస్ట్లు జరిగినాయన్నా దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఫ్రాక్షన్ అనేది పోయి. ఎప్పుడైతే రెండు వేల నాలుగులో భూమా నాగిరెడ్డి గారు ఫ్రాక్షన్కి అంతం పెట్టాలని చెప్పేసి గంగుల కుటుంబంతో జాయిన్ అయ్యారు. అందరూ కలిసి ఇంకా ఫ్రాక్షన్ అనేది ఉండకూడదు, ఇంకా రాజకీయాలు మాత్రమే చేసుకోవాలని చెప్పి జాయిన్ అయ్యి ఫ్రాక్షన్కి అంతం చేశారు. ఒక పక్క శాంతి యాత్ర చేశారు. మొత్తం నంద్యాల జిల్లా, నంద్యాల తాలూకాలో మొత్తము ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఇది చేసి ఫ్రాక్షన్ అంతం అవ్వాలని చెప్పి పావురాలు ఎగిరేశారు శాంతి ఇదిగా. దాని తర్వాత ఎక్కడే కానీ ఫ్రాక్షనిజం కానీ ఆ కోరలు కూడా లేవు. ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడానికి ముఖ్య కారణాలు రాష్ట్రంలో జరుగుతున్న నవరత్నాలు కానీ, ఈరోజు ఎడ్యుకేషనల్ రీఫార్మ్స్ కానీ, ఈరోజు మీరు చూస్తున్నారు స్కూల్స్ నాడు నేడు కింద ఎంత డెవలప్మెంట్ అయినాయి. హాస్పిటల్స్ చూడండి, గతంలో హాస్పిటల్స్ ఆళ్లగడ్డలో పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉన్నదో ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ అయినాయి పూర్తిగా. అండ్ కాలేజెస్ గతంలో ఉన్న కాలేజీలు మూపించినారు. ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇవన్నీ కూడా గతంలో ఉన్నాయి. అలాంటిది ఆళ్లగడ్డలో మూతపడే పరిస్థితికి వచ్చాయి. ఈరోజు డిగ్రీ కాలేజ్ రావడం అయితేనేమి, ఈరోజు హాస్పిటల్స్ బాగా డెవలప్ అవడం అయితేనేమి, చాలా వరకు గ్రామాల్లో ఈరోజు వెళ్ళే స్కీమ్స్ కానీ మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా వాలంటీర్ ద్వారా చాలా మందికి స్కీమ్స్ వెళ్తున్నాయి. ఇలాంటివన్నీ నచ్చి, వెల్ఫేర్ స్కీమ్స్ నచ్చి అండ్ డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడితే ఆళ్లగడ్డలో గతంలో కన్నా చాలా వరకు డెవలప్మెంట్ జరిగింది. లేట్ అయినాయి. అదే నేను గతంలో కూడా ప్రశ్నించేది, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు, తొందరగా చేయమని అడిగాను. అండ్ ఈ రౌడీజాల్ని అడ్డుకోవడానికి కూడా చాలా వరకు మేము ప్రయత్నించినాం. ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నించింది అదే. ఒక పక్క ఈయన ఈరోజు మీరు చూడండి, రెహమాన్ అనే ముస్లిం కుటుంబాన్ని అంత వేధించి డబ్బులు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినప్పుడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు సార్ కూడా ఒకటే చెప్పారు, మీరు వర్క్ చేయండి కిషోర్, మిమ్మల్ని ఎలా చూసుకోవాలో మాకు తెలుసు, పార్టీకి పనిచేయండి, ఇక్కడ అభ్యర్థిని గెలిపించుకొని రావడం మా బాధ్యత, మాది కూడా ఒక వంతుగా అత్యంత మెజార్టీతో గెలిపించుకొని రావాలనేది కూడా మాకు ఒక ఆదేశం ఇచ్చారు. సో దాని ప్రకారం మేము కూడా పనిచేస్తాం. త్వరలో ఎలా ఒక ప్రణాళిక అనేది పెట్టుకొని ఒకటి పనిచేస్తాం. ముఖ్యంగా అదే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా, గత త్రీ డేస్ నుండి ఈ అఖిలప్రియ ఆమె చెంచా బ్యాచ్
ఈ క్యాడర్ మీద.
తో మాట్లాడినాం. మాట్లాడి ఇదే రీజన్ మెయిన్ ఏంటంటే ఆళ్లగడ్డ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందరితో మాట్లాడినప్పుడు అందరూ కూడా ఒక ఒకటి ఉంటుందండి, ఎప్పుడైనా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా నేను చెప్పగలిగాను, కన్విన్స్ చేయగలిగాను. కానీ బట్ స్టిల్ వాళ్ళకి తెలుగుదేశం పార్టీ కానీ ఇంకొక పార్టీ మీద అభిమానంతో వాళ్ళు పోయారు. ఇప్పుడు మేము వ్యతిరేకించేది కూడా తెలుగుదేశం పార్టీ ఒకటే. గతంలో భూమా నాగిరెడ్డి గారిని ఎన్ని హింసలు పెట్టినారు, మీటింగ్ లో మాట్లాడితే సులోచన గారు ఏం కేసు పెట్టించారు, ఆయన ఆమెని అబ్యూజ్ చేసినాము, చీరలు అయినా విచిత్రమైన విచిత్రమైన కేసులు పెట్టారు దేశం సులోచన గారు. తెలుగుదేశం ప్రభుత్వంలో నాగిరెడ్డి గారిని ఎంత హింసించి ప్రభు ఎంత హింసించినారో అంత హింసించి ఆయన పార్టీ మారేటట్టు చేశారు. కాదని చెప్పానంటే ఎవరికైనా అందరికీ తెలుసు. కొంతమంది కన్విన్స్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది కన్విన్స్ కాలేదు. ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అది ఇంకా పెంచారు, మిగతా వాళ్ళందరూ కూడా కన్విన్స్ అయ్యారు. ఆళ్లగడ్డ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా రేపు వైఎస్ఆర్సీపీని గెలిపించడానికి అందరూ సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధం అందరం వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాం. Because Jaganmohan Reddy గారు మాకు భరోసా ఇచ్చారు, మీరు మీ అందరూ మీరు తిరగండి, మీకు న్యాయం చేస్తాం. ప్రతి ఒక్కటి నేను చేయాల్సిన వరకు నేను చేస్తాను, ఎమ్మెల్యే గారు చేయాల్సిన పని ఎమ్మెల్యే గారు చేస్తారు. ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళాల్సిన బాధ్యత మాకు చెప్పినారు.